హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో 18 ఏళ్లు దాటిన ప్రతి మహిళ అకౌంట్లో 18,000. అర్హులు, అర్హతల వివరాలేంటో ఇప్పుడు చూద్దాము. మహిళల ఆర్థిక స్వాతంత్రం, కుటుంబ ఆదాయ పెరుగుదల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఆడబిడ్డ నిధి పథకం అమలుకు శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. ఆడబిడ్డ నిధి స్కీమ్కు 18 నుండి 59 ఏళ్ల మధ్య ఉన్న ఆంధ్రప్రదేశ్ మహిళలు అర్హులు. మహిళల ఆర్థిక స్వాతంత్రం, కుటుంబ ఆదాయ పెరుగుదల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఆడబిడ్డ నిధి పథకం అమలుకు శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. ఈ వివరాలు ఏంటో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులు నెలకు 1,500 రూపాయలు అనగా 18,000 ప్రభుత్వం అందించనుంది. ఈ పథకం కోసం అఫీషియల్ వెబ్సైట్ లేదా ఇతర సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. త్వరలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. దరఖాస్తు చేసుకునే విధానం ఏంటి అంటే ap.gov.in/ఆడబిడ్డ నిధిని సందర్శించి లాగిన్ అవ్వాలి. ఆడబిడ్డ నిధి పథకంపై క్లిక్ చేయాలి. ఆన్లైన్ ఫామ్ నింపి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రెఫరెన్స్ నెంబర్ని నోట్ చేసుకోవాలి. ఆడబిడ్డ నిధి పథకం సచివాలయాల్లో ఎప్పుడు అప్లై చేస్తారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.